అందరికీ నమస్కారం. నా పేరు మధుసూదన్ రెడ్డి. గత కొన్ని నెలల నుండి జీడిపల్లి నరసింహారెడ్డి మరియు జీడిపల్లి దీపిక
బిర్యానీ
గురించి వాళ్ళు చేసిన అక్రమాలు బయట తీస్తూ ఉన్నాను. దాని సందర్భంలోనే వాళ్ళు దాని సందర్భంలోనే దాన్ని వాళ్ళు వాళ్ళు జీర్ణించుకోలేక నా పైన హత్యాయత్నం చేద్దామని ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా పాల్దా శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తికి సుపారీ ఇచ్చినట్టు నా దృష్టికి వచ్చింది. దానికి సంబంధించిన ఆధారాలు నా దగ్గర ఈరోజు ఉన్నాయి. అవి మీ ముందుకు తీ తీసుకొద్దామని చెప్పి ఈరోజు వీడియో చేయడం జరుగుతుంది. అసలు ఈ పాల్దా శ్రీనివాస్ రెడ్డి ఎవరు అంటే గతంలో గతంలో పంచాయత్ సెక్రటరీ గారికి సమాచార హక్కు చట్టం ద్వారా పల్వంచ గ్రామానికి సంబంధించిన సమాచారం అడిగితే వీళ్ళు ఈయన నరసింహారెడ్డి, పాల్దా శ్రీనివాస్ రెడ్డి మరియు పాల్దా రాజరెడ్డి కలిసి మా ఇంటిపైన దాడి చేయడం జరిగింది. ఎందుకు దాడి చేశారంటే దాంట్లో వీళ్ళ అక్రమ కట్టడాలు ఉన్నాయంట, అది మాకు ఇబ్బంది అవుతుంది, అది రిటర్న్ తీసుకోమని వచ్చి మా ఇంటిపైన దాడి చేశారు. తీసుకోకపోతే చంపేస్తామని బెదిరించారు. అయినా మేము వినలేము. తర్వాత మా డాడీ పోలీస్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళపైన పోలీస్ వాళ్ళు కోర్టు పర్మిషన్తో కేసు నమోదు చేయడం జరిగింది. దాంట్లో దాంట్లో A one Jeedipalli Narasimha Reddy, A two Palda Srinivas Reddy, A three Palda Rajareddy గార్ల గార్ల పైన కేసు నమోదు చేయడం జరిగింది. సెక్షన్స్ వచ్చేసి two ninety two, three fifty one by two read with three by five B N S sections కింద వీళ్ళపైన కేసులు నమోదు చేయడం జరిగింది. మళ్ళీ దాని తర్వాత వీళ్ళ కూతురు Jeedipalli Deepika government medical college నిజామాబాద్లో M B B S seat third phase counselling ద్వారా ఈడబ్ల్యూఎస్ కోటాలో సీ సీటు పొందింది. అసలుకి వీళ్ళు ఈడబ్ల్యూఎస్కి అర్హుడే కాదు. అసలుకి వీళ్ళకి ఈడబ్ల్యూఎస్ సీట్ ఎందుకు వచ్చింది, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎందుకు వచ్చింది, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎందుకు వచ్చింది? ఈయన ఎంపీటీసీగా పరిధిపేట నుంచి ఎంపీటీసీగా పోటీ చేసినప్పుడు ఎలక్షన్ అఫిడవిట్లో నాకు నాకు నా భార్య అయిన జీడిపల్లి లతకు ఇద్దరికి కలిపి పన్నెండు ఎకరాల చిల్లర ఎకరాల పొలం ఉందని చెప్పి సయానా ఆయన ఎలక్షన్ అఫిడవిట్లోనే పొందుపరిచాడు. పన్నెండు ఎకరాలు ఉన్నాక నీ కూతురికి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎలా వస్తుంది?
ఎలా వస్తుంది? అది కూడా పద్నాలుగు జూన్ రెండు వేల పంతొమ్మిది రోజు అదే రోజు అప్లై చేయడం, మళ్ళీ అదే రోజు రాత్రి ఆరు సిక్స్ ఫార్టీ టూ సాయంత్రం సిక్స్ ఫార్టీ టూకి ఎంఆర్ఓ గారు అప్రూవ్ చేయడం, ఒకటే రోజులో ఫీల్డ్ ఎంక్వైరీ ఉండదు, ఏముండదు. అంటే నీకు రాజకీయ అండానా, లేకపోతే ఎంఆర్ఓకి డబ్బులు ఇచ్చి చేయించుకున్నావా? నువ్వు అసలు అర్హుడే కాదు.